టాస్క్ ఫోర్స్ లో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. హైదరాబాద్ మాజీ ఐపీఎస్ భార్యకు సైబర్ నేరగాళ్ల టోకరా. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పేరుతో మోసం చేశారు. వాట్సాప్ లో ప్రకటనలు నమ్మి బాధితురాలు మోసపోయింది. 10 రోజుల్లో 2.58 కోట్ల రూపాయలు కొట్టేశారు సైబర్ నేరగాళ్లు. పోలీసులకి ఫిర్యాదు చేశారు మాజీ ఐపీఎస్ భార్య. సైబర్ క్రైమ్ బారిన పడిన మాజీ ఐపీఎస్ భార్య స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ యాప్ లో 2,58,00,000 రూపాయలు పెట్టుబడిగా పెట్టి మోసపోయారు. వాట్సాప్ లో వచ్చిన ప్రకటనల్ని నమ్మి 10 రోజుల వ్యవధిలో 2,58,00,000 రూపాయలు సైబర్ నేరస్తులకు చెల్లించారు. వాట్సాప్ గ్రూప్ లో 500% లాభాలొస్తాయని, సెబీ సర్టిఫైడ్ అని సైబర్ నేరగాళ్లు నమ్మించారు. ప్రకటనలను నమ్మి డిసెంబర్ 24 నుంచి ఈ నెల 5వ తేదీ వరకు లావాదేవీలు జరిగాయి. ఈ 19 లావాదేవీల్లో 2,58,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టించారు నేరగాళ్లు. ఇన్వెస్ట్మెంట్ ఆపటంతో మళ్లీ మళ్లీ పెట్టుబడులు పెట్టాలని సైబర్ నేరగాళ్లు ఒత్తిడి పెంచారు. పెట్టుబడి కొనసాగించకపోతే ఇప్పటి వరకు పెట్టిన డబ్బు పోతుందని బెదిరించారు కూడా. పెట్టుబడుల సమయంలో జాగ్రత్తగా ఉండాలని అప్పటికే భార్యని హెచ్చరించారు మాజీ ఐపీఎస్. రోజుకో బ్యాంక్ ఖాతానిస్తూ ఉన్నారు. దీంతో భార్యని హెచ్చరించారు మాజీ ఐపీఎస్. మోసాన్ని గ్రహించి ఈ నెల 6న పోలీసులకు ఫిర్యాదు చేశారు మాజీ ఐపీఎస్ భార్య. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు.